T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం హ్రీంకారాసన గర్భితానలసికాం సౌహక్లీం కళాభిప్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సృగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రగళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాయై నమః. మనము ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సంపూర్ణ రాశి ఫలాలు, సంవత్సర రాశి ఫలాలు మనం చెప్పుకుందాం. ముందుగా మన ప్రేక్షకులందరికీ కూడా, ఆదరిస్తున్నటువంటి వాళ్ళందరికీ, మన అభిమానులు, ఫాలోవర్స్కి అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా మనకి ఎలా ఉంటాయి గ్రహస్థితి అని అంటే, గురుగ్రహము మనకి రెండు జూలై రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు మిథున రాశిలో ఉంటుంది. ఆ తర్వాత కర్కాటక రాశి ప్రవేశం. అలాగే నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కుంభరాశిలో రాహు, కేతువేమో సింహరాశిలో ఉంటాడు. ఆ నవంబర్ ఇరవై ఐదు రాగానే కుంభరాశి నుంచి మకర రాశిలోకి రాహువు, సింహరాశి నుంచి కర్కాటక రాశిలోకి కేతువు రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క శని వక్రించి మనకి ఈ సంవత్సరములో మీనరాశిలో ఉన్నాడు. అయితే ఫిబ్రవరి పదమూడవ తేదీ దాటిన తర్వాత మేషరాశిలోకి అతిచారం వెళ్ళడం జరుగుతుంది. మళ్ళీ బ్యాక్కి జూలై నెలలో రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఈ యొక్క గ్రహ స్థితిగతులు అనేటటువంటి ఉంటాయి. ఇప్పుడు పన్నెండు రాశుల వారికి కూడా ఒక్కొక్క రాశి వారికి విడివిడిగా ఈ గ్రహస్థితి వల్ల ఏ విధమైనటువంటి రాశి ఫలాలు ఉంటాయో నేను చెప్తాను. ఒక్కొక్క రాశి వారిగా చూద్దాం. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా ఈ నూతన సంవత్సరంలో ఆదాయాలు బాగా పెరిగిపోతాయి. అయితే ఎప్పటి నుంచి అంటే జూలై రెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి డబ్బు బాగా సంపాదిస్తారు. ఈ లోపల వడ్డీలకు ఇచ్చినటువంటి డబ్బులన్నీ కూడా పోగేసుకోవడం కోసం అడుగుతూ ఉంటారు. వీళ్ళకి కూడా శుక్రం మూడం కాబట్టి ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం దాకా రావన్నమాట. అలాగే మిథున రాశి వారి బంధువులందరూ కూడా చక్కగా ఈ నూతన సంవత్సర సందర్భంగా కలుసుకోవడము, వీరంతా కూడా ధూమ్ధాముగా పార్టీలు, ఫంక్షన్లు చేసుకోవడము, దీని ద్వారా మీ పిల్లల యొక్క చదువుకి ఆటంకం కలగడము, తద్వారా పిల్లాడు ఫెయిల్ అయిపోవడము, దాని నుంచి తల్లిదండ్రులందరూ కూడా డిసప్పాయింట్ అవ్వడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి మిథున రాశికి వారికి జన్మంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన డయాబెటీస్ ఇలాంటి వ్యాధులు కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఫారెన్ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో సక్సెస్ అవుతారు. ఫారెన్ వ్యాపారాలు, ఫారెన్లో ఉద్యోగాలు ఇవన్నీ కూడా సోదరులందరూ కూడా ఫారెన్ వెళ్ళిపోవడము, అక్కడి నుంచి వీళ్ళంతా కూడా ఉండడము, ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఈ ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా విరక్తి అనేటటువంటిది రావాల.
నూతనంగా ఉన్నటువంటి వస్త్రాలని కొనుక్కుంటారు. నూతనంగా కొన్ని వస్తువుల అనేటటువంటి కాస్ట్లీ వస్తువుల్ని వీళ్ళు కొనడం అనేటటువంటివి జరుగుతాయి. ప్రభుత్వం నుంచి రేషన్ కార్డు రాలేదండి, లేదా ప్రభుత్వం నుంచి ఈ సబ్సిడీ రాలేదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా కాస్త కాస్త రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రవి జూలై నెల పద్నాలుగు దాటిన తర్వాత మకర సంక్రమణము చేయడం ద్వారా అనారోగ్య సమస్యలు మీకు కానీ మీ తండ్రికి కానీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి చక్కగా ఈ యొక్క శని యొక్క జపాన్ని చేసుకోవాలి, శని స్తోత్రాలు చదవాలి, శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణుడికి శనివారం ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని మనం ఈయన ద్వారా కనుక చక్కగా మనం అందరూ కూడా చెప్పించినట్లయితే మంత్ర జపాన్ని నేర్చుకోవాలి మీరందరూ కూడా తప్పకుండా. అప్పుడు మీకు మంచి శుభం కలుగుతుంది. శుభమస్తు.